హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రావణ సోమవారాల్లో ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, శివయ్య కటాక్షం లభించదు. హిందూ సంప్రదాయాల్లో పవిత్రమైన sravana masam తర్వాత ప్రారంభం కానుంది. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఆగస్టు 5న ప్రారంభమై సెప్టెంబర్ 3న sravana masam ముగుస్తుంది. ఈ మాసంలో హిందువులు భక్తి భావంతో దేవుళ్లను పూజిస్తారు. ఉపవాసాలు చేస్తూ భగవంతుని స్మరణలో తరిస్తుంటారు. శ్రావణ మాసంలో భక్తులు సోమవారాల్లో ఉపవాసం ఉంటారు. దీన్ని శ్రావణ సోమవార వ్రతం అంటారు. శ్రావణ మాసంలో శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అందుకే ఈ మాసాన్ని శివమాసం అని కూడా పిలుస్తారు. శివుని అనుగ్రహం కోసం భక్తులు సోమవారం నాడు కఠిన ఉపవాసాలు చేస్తుంటారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం sravana masam మొదటి సోమవారం వ్రతం ఆగస్టు 5న వచ్చింది. రెండవ sravana somavaram ఆగస్టు 12న, మూడో sravana somavaram ఆగస్టు 19న, నాలుగో సోమవారం ఆగస్టు 26, ఐదో sravana somavaram సెప్టెంబర్ 2న రానుంది. సెప్టెంబర్లో 3న sravana masam ముగుస్తుంది. శ్రావణ సోమవారాల్లో ఉపవాసాలు ఆచరించేటప్పుడు భక్తులు కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. వాటి వల్ల శివుని కటాక్షం లభించదు. అవేమిటంటే, తలస్నానం చేయకపోవడం. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామున తలస్నానం చేసి శివ పూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. శివుని ఆశీస్సులు లభించవు. నలుపు రంగు బట్టలు. శ్రావణ మాసంలో సోమవారాల్లో ఉపవాసం వ్రతం చేసేవారు నలుపు, నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదం లభించదు. ఉపవాసం ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకూడదు. పసుపు, తులసి ఆకులు. శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు పసుపు, కుంకుమ, తులసి ఆకులను శివునికి సమర్పించకూడదు. ఇవి శివ పూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. అయితే శ్రావణ సోమవారాల్లో శివ పూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమఃశివాయ మంత్రాన్ని జపమాలతో జపించి శివుని నుంచి క్షమాపణ కోరాలి.
శ్రావణ మాసంలో ప్రత్యేకతలు. శ్రావణ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు చేస్తూ ఆధ్యాత్మిక భావంతో నిమగ్నంగా ఉంటారు. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, నాగపంచమి ఘనంగా నిర్వహిస్తారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో 5 నుంచి 19 వరకు, కృష్ణపక్షం ఆగస్టు 20 నుంచి సెప్టెంబర్ 3 వరకు ఉంటుంది. శ్రావణ మాసంలో ఏకాదశి ఉపవాసాలు చేస్తారు. పుత్రద ఏకాదశి ఆగస్టు 27 రానుంది. ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి ఆగస్టు 19న తెల్లవారుజామున 3 నుంచి 5 నిమిషాలు 5 సెకండ్లు గంటల వరకు ప్రారంభమయ్యి అదే రోజు రాత్రి 11 గంటల 56 నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఈ రోజునే దేశవ్యాప్తంగా రక్షాబంధన్ జరుపుకుంటారు. శ్రావణ మాసంలో అమావాస్య సెప్టెంబర్ 2న ఉదయం 5 గంటల 22 నిమిషాలకు గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ 3న ఉదయం 7 గంటల 25 నిమిషాలకు ముగుస్తుంది. నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రక్షాబంధన్, శ్రీకృష్ణ జయంతి వంటి పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.